అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలో జర్నలిస్టులపై దాడి అరికట్టాలి అని, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి అని పిఠాపురం నియోజకవర్గ జర్నలిస్టులు స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ రామచంద్రారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. పార్వతీపురం మన్యం మక్కువ మండలం ప్రజాశక్తి విలేకరు రామారావుపై ఆ మండల టీడీపీ అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేయడం, బెదిరించడం దారుణమని అన్నారు. మక్కువ మండలం ఏ వెంకంపేట నుండి కాశీపట్నం వెళ్లే నూతన రహదారి వద్ద వేణుగోపాల్ నాయుడు కలవటానికి వెళ్లిన విలేకరు రామారావుపై టీడీపీ నేత బూతులు తిట్టడమే కాకుండా దాడి చేశారని, ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని, ఇటీవల ప్రజాశక్తి పత్రికలో ఎన్నికల కోడ్ అధికారులకు పట్టదా అనే శీర్షికన మంత్రి సంధ్యారాణి ఫ్లెక్సీలతో ఉన్న ఫోటోతో వార్త వెలువడగా ఇందుకు కక్ష పెట్టుకున్న వేణుగోపాల్ నాయుడు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ దాడికి పాల్పడ్డారు. విలేకరు రామారావుపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అని, ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని విలేకరులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కుంచే చిన్న విలేకరులకు మద్దతు తెలిపారు.
పట్టణాధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేయడం జరిగింది. ఇటీవల కాలంలో జర్నలిస్టుల మీద ఇటువంటి దాడులు నిత్యకృత్యం అయిపోయి విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడి చేయడాన్ని పిఠాపురం నియోజకవర్గ జర్నలిస్టులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో కూడా ఇదే విధంగా జర్నలిస్టులపై దాడులు పెరిగినాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎవరైతే ప్రజాశక్తి రిపోర్టర్ రామారావు గారి మీద దాడి చేశారో ఉన్నారో వారి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని, దాంతోపాటు భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పిఠాపురం నియోజకవర్గ జర్నలిస్టులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజాశక్తి విలేకరుపై టీడీపీ నాయకులు దాడి చేయడం జరిగింది. అయితే ఇదంతా ఏ నాయకుడైనా సరే భారతదేశంలో కానీ ఎక్కడన్నా సరే నాలుగో పిల్లర్స్ ఎవరంటే విలేకరులే. అంటే ప్రజల సమస్యల మీద నిరంతరం పనిచేసేవాళ్ళు, అలాగే ప్రజలు ఏవైతే కష్టాలు పడుతున్నారో అవన్నీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా ప్రభుత్వానికి చేరవేసే బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ రోజున విలేకరులు మాత్రమే. అటువంటి విలేకరుల మీద దాడి చేయడం అనేది ఏ రాజకీయ పార్టీ నాయకుడికి కూడా సమంజసం కాదది. విలేకరుల మీద దాడి ఎందుకు చేస్తున్నారు మీరు? అసలు మీరు చేసే తప్పులు దాచుకోవడానికి ఆ విలేకరు బయట పెడితే దానికి మీరు బెదిరించి లేకపోతే మీ ఫ్యామిలీని ఏదో చేస్తానని చెప్పేసి వాళ్ళ మీద భౌతికంగా అలాగే మానసికంగా కూడా దాడి చేయడం అనేది చెప్పేసి టీడీపీ నాయకులకి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి విలేకరుల మీద దాడి చేయడం అనేది అలాగే ఇది నిత్యకృత్యం అయిపోయింది. ఎందుకంటే మొన్న కూడా ఈ యొక్క సినిమా యాక్టర్ కూడా ఒక విలేకరి మీద దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి రిపోర్టర్ల మీద దాడి అనేది కూడా ప్రభుత్వం కూడా సమాలోచన చేసి ఇటువంటి దాడులు ఎందుకు జరుగుతున్నాయి, ఏ నాయకుడైనా సరే కఠినమైన శిక్షలు వెయ్యాలా వేసే విధంగా చట్టాలు చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. సిఐటియుగా ఇటువంటి దాడులు పునరావృతంగా కాకుండా ఉండాలంటే ప్రభుత్వం చర్య చేసే చేపట్టకపోతే విలేకరులతో పాటు ప్రజా సంఘాల సిఐటి కూడా మేము కూడా ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మీడియా ముఖంగా.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.